హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఆనియన్ ఆయిల్ తయారు చేసిండండి ఇంట్లో. ఇందులో అయితే కరివేపాకు, ఆనియన్, మెంతులు, మందార పువ్వులు ఇవన్నీ వేసి ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు అందరికీ జుట్టు ఊడిపోతుంది, ఇదైతే అందరికీ ఉన్న సమస్య అనమాట. ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద తేడా లేకుండా. సో దానికోసమని ఇది ప్రిపేర్ చేసుకున్నా. ఇది నేను చాలా మంత్స్ నుంచి తయారు చేసుకుంటున్నా. అయితే ఒకసారి మీకు షేర్ చేద్దామని చేస్తున్నాను అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ ఫాల్ అయితే తగ్గిపోయిద్ది అనమాట. చిన్న పెద్ద తేడా లేదండి, అందరూ రాసుకోవచ్చు. ఆడ మగ అట్లా ఎవరైనా రాసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, పక్కా యూజ్ ఉంటుంది. ఒక్కరోజు రాసి నెక్స్ట్ డే ఊడొద్దు అంటే అట్లా కాదనమాట. కనీసం వన్ మంత్ అయినా యూజ్ చేయాలి. ఒక డబ్బా అయితే కంప్లీట్ యూజ్ చేయాలి. తర్వాత హెయిర్ కూడా పెరుగుతుంటుందండి. హెయిర్ ఫాల్ తగ్గిపోయాక హెయిర్ కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట. అది మాత్రం పక్కా ట్రై చేయండి. ఒకవేళ ఈ ఆయిల్ ట్రై చేసి మీకు కనుక హెయిర్ ఫాల్ తగ్గితే నా వీడియో లైక్ చేసుకొని కామెంట్ చేయాలి తప్పకుండా. Thank you. ఇక మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తా, ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేయండి. ఈ మెన్ ఈ మెంతులు అయితే నానబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ మీరు తీసుకునే ఆయిల్ని బట్టి మెంతులు నానబెట్టుకోవాలి. ఒక టూ అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. నేనైతే ఇవి మాత్రం తీసుకుంటున్నానండి, ఇవైతే సరిపోతాయి. రెండు గంటల పాటు నానబెట్టుకున్నాం అనుకో, బాగా నాని ఆయిల్ వేసినప్పుడు ఇందులో అంతా ఆయిల్ పట్టేస్తుంది అనమాట. టూ అవర్స్ వరకు అయితే బాగా నానబెట్టుకోవాలి. నేనైతే టూ అవర్స్ తర్వాత ఆయిల్ తయారు చేస్తాను, అప్పుడు మళ్ళీ చూపిస్తాను, చూద్దాం. హాయ్ అండి, వీటి ఆయిల్కి కావాల్సినవి అనమాట. రెండు పెద్ద సైజు, అంటే మరీ పెద్ద సైజు కాదు, మీడియం, చిన్నవి కాదు పెద్దవి కాదు, మీడియం సైజు రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నా. కరివేపాకు, అంటే నేను ఈ డబ్బా ఆయిల్ యూజ్ చేస్తున్నాను అనమాట, దీనికి సరిపడా ఇవన్నీ. కరివేపాకు మార్నింగ్ నానబెట్టుకున్నాను మెంతులు ఇవి, ఇవేమో మందార పువ్వులు. ఇంకా ఇందులో మందార పూలని తీసేయవచ్చు, కావాలంటే వేసుకోవచ్చు. నేను లాస్ట్ టైం మందార పూలు వేయలేదు, ఈ వరకే ఈ మూడు వరకు వేసి చేసా. ఇప్పుడే మందార పూలు కూడా వేస్తున్నా, ట్రై చేస్తా ఇది కూడా. కాకపోతే హెయిర్ మాత్రం బాగుంటుందండి, అంటే ఊడటం మాత్రం పక్కా ఆగిపోతుంది. పెరగటం అనేది సెకండరీ, ఫస్ట్ అయితే ఊడటం ఆగిపోయింది, పెరుగుతుంది అది కూడా స్లోగా. ఒక్కరోజు రాయగాని ఏది ఆగిపోదు కదండి అట్లా. వీటన్నిటినైతే నేను ముక్కలు కోసి పెట్టుకున్నా అండి. ఇవి కూడా ఆకంతా తీసేసిన. వీటినైతే మిక్సీ పట్టాలి కొంచెం కచ్చాపచ్చగా. ఎట్లా కూడా వేయించుకునే వాళ్ళు వేయించుకోవచ్చు, కానీ మిక్సీ పట్టి వేయించితే తొందరగా వేగిపోద్ది అనమాట. కొంచెం పెద్ద సైజు ముక్కలు అంటే కొంచెం టైం పట్టిద్ది, అందుకే మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇట్లా చే ఇట్లా కూడా చేసుకోవచ్చు ఎక్కువ ఆయిల్ ఉంటే, కానీ నేనైతే మిక్సీ పట్టే చేస్తా, కొంచెం తొందరగా అయిపోతుంది అనమాట.
అయిపోయాడా? నిండిద్దా నిండిద్దాయి
ఫస్ట్ అయితే ఇది మిక్సీ పట్టుకొని వస్తా, సెకండ్ ఇవన్నీ. ఎట్లయినా ఆయిల్ వేసినప్పుడు అన్నీ కలిసిపోతాయి కదా. ఇంకా ఇలా అయితే మిక్సీ పట్టానండి, మెత్త పేస్ట్ లాగా అయితే కాదు. ఇంకా ఎట్లయితే పట్టానమాట. కళ్ళు మంటలు పుడుతున్నాయి. ఇది ఆనియన్ది ఘాట్ ఎక్కువ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ మిగతా ఇవన్నీ వేసుకుంటున్నా. కూర్చోగా ఎట్లయితే నుంచి వెళ్ళు.
కళ్ళు మండిపోతుందా? కళ్ళు ముట్టిపోతుందా?
మెంతులు,
మంటులు మంటులు
ఈ ఫ్లవర్స్ కూడా ఒక్కొక్క ఆకు ఇట్లా వేసుకుంటే సరిపోద్ది.
చేసుకోవాలా?
సైలెంట్గా ఉంది కొంచెం. పండుకోపోరాదు.
ఇంకా పడుకున్నా.
ఈమెకి హాఫ్ డే స్కూల్ అండి, అప్పుడే వచ్చింది స్కూల్ నుండి. హాయ్ చెప్పు.
హాయ్.
వీటిని కూడా ఒకసారి అయితే మిక్స్ చేసుకొని వస్తా లాస్ట్. ఇంకా మొత్తానికైతే ఇది కూడా పట్టేసిన అండి. ఇదైతే ఎర్రగా ఉందనమాట, మందార పువ్వులు ఉన్నాయి కదా అందుకని ఇది రెడ్గా ఉంది. ఓకేనా, నెక్స్ట్ ప్రాసెస్. ఇదైతే నేను ఇప్పుడు మూడో డబ్బా అండి ఆయిల్ రెడీ చేయటం. ఇంతకుముందు రెండు డబ్బాలు చేసిన, కాకపోతే ఇందులో కొంచెం కొంచెం ఉంది కూడా మీకు చూపిస్తా. ఇది ఇందులో మాత్రం ఆనియన్ వేయలే నేను. ఏం వేసానంటే కరివేపాకను, ఇవి మందార పూలు ఉన్నాయి కదా, రెండే వేసి చేసిన ఆయిల్ ఇది. ఇది వచ్చేసి ఆనియన్ ఇవన్నీ వేసిన చూడండి, ఇది గ్రీన్ కలర్లో ఉంది. కరివేపాకు, మెంతులు ఇవన్నీ వేసి చేసిన ఆయిల్ అనమాట ఇది.
నన్ను
నీకు కూడా అంత మా అమ్మాయికి కూడా వేయాలంట. ఇప్పుడైతే మూడో డబ్బా అనమాట నేను చేసేది. సీల్ డబ్బా కొన్న ఆయిల్ తయారు చేద్దామని, అవి అయిపోయినాయి అని కొన్నా అనమాట. ఆయిల్ అంతా ఒక దా ఒక దాంట్లో పోసుకోవాలి. ఉన్నానా చూపిస్తా. మళ్ళీ ఆయిల్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ డబ్బాలోకే పోస్తా అండి. మళ్ళీ అంటే మనకి ఎందులో వీలైతే అందులో పోసుకోవచ్చు, కానీ మాకు చిన్నపిల్లలు ఉన్నారు కదా, పారబోస్తూ ఉంటారు అనేసి నేను ఈ డబ్బాలలోనే పోస్తుంటా. మొత్తం అయితే ఇందులో పోసేసిన, ఏం లేకుండా. ఇప్పుడు ఇదైతే అంతా ఆయిల్లో కలిపేద్దాం ఫస్ట్. మొత్తం కంప్లీట్గా ఆయిల్లో కలిపేసేయాలి.
లేమ్మా, అమ్మ నాకు పోసింది.
ఆయిల్ మళ్ళీ ఆయిలేగా, ఏం కాదు.
అమ్మ నేనే
నిజంగా అండి నాకైతే హెయిర్ ఫాల్ తగ్గిందండి, చాలా అంటే చాలా తగ్గింది. అట్లా ఊడే జుట్టు నాది సో చాలా తగ్గిపోయింది. ఈ పేస్ట్ అంతా ఆయిల్ అయితే కలిపేసిన. ఇక దీన్ని ఇప్పుడైతే కాగబెట్టాలన్నమాట గ్యాస్ మీద పెట్టి. పదండి, ఇదైతే సిమ్ములో పెట్టి చిన్నగా ఉడకనివ్వాలన్నమాట. ఇందులో పచ్చిదనం అంతా పోయి ఇదంతా ఆయిల్ అంతా తేలిద్ది అనమాట. ఇదంతా ఒక సైడ్ వస్తుంది, పై ఆయిల్ అంతా పైకి తేలిద్ది, ఇదంతా అడుక్కుపోతుంది, ఒక పిప్పిలాగా అయిపోతుంది అనమాట నల్లగా. అట్లనే మనకి ఆయిల్ ఎక్కువ వచ్చిద్దా రాదంటే వస్తుంది, కొంచెం అయితే తగ్గిద్ది. ఎట్లయినా మనం కాగబెడుతున్నప్పుడు ఇనికిపోతూనే ఉంటుంది కదా, కొంచెం తగ్గిద్ది, అంత అయితే తగ్గదు. ఇంకా ఎంత అంటే ఒక పావలా వంతు అయితే తగ్గిద్ది, ముప్పై వంతు ఆయిల్ అయితే వస్తుంది, పక్కా మనకు వస్తుంది. నేను చూపిస్తా కదా. ఇదైతే కొంచెంసేపు కాగాలి, కాగాక చూపిస్తా మళ్ళీ. చూడండి ఉడుకుతుంది. ఇదైతే మనం తిప్పుతూ ఉండాలండి మధ్య మధ్యలో, లేదంటే అడుగంటుతుంది అనమాట. పక్కా తిప్పుతూ ఉండాలి. ఈ ఆయిల్ చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు యూజ్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. నేను నా పిల్లలకు కూడా ఇదే పెడతా. ఒక ఆమెకేమో ఫైవ్ ఇయర్స్, ఒక ఆమెకేమో త్రీ, వాళ్ళకు కూడా ఇదే పెడతా. ఇప్పటికి ఇది మూడో డబ్బా అనమాట, ఇందా చూపించాను కదా అట్లా. నో ప్రాబ్లం, వాడచ్చు, ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. ఇవి ఇంట్లో ఉండేవే కదండి, అండి అన్నీ ఇంట్లో ఉండేవే కదా, బయటికి వెళ్ళి ప్రత్యేకంగా కొనే కాదు, ఇవన్నీ వంటల్లో యూజ్ చేసేవి. సో ట్రై చేయండి. ఇప్పుడు అసలు అందరికీ హెయిర్ ఫాల్ అయితే బాగా అవుతుందన్నమాట, ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, అందరికీ. మా హస్బెండ్ కూడా రాస్తూ ఉంటా అప్పుడప్పుడు, వద్దంటాడు, కాకపోతే నేను రాస్తూనే ఉంటా. ఆయనకు కూడా హెయిర్ ఫాల్ ఉంది బాగానే. నేనైతే మళ్ళీ చూపిస్తా అండి. ఇట్లా ఉడుకుతుంది కదా, తర్వాత చూపిస్తా. చూడండి కలర్ అయితే చేంజ్ అయింది కొంచెం, ఇంకా కాగాలన్నమాట ఇది బాగా.
మంచిగా కాగాలండి, లేకపోతే మళ్ళీ ఆయిల్ స్మెల్ వచ్చింది కదా, మంచిగా కాగిపోవాలి. అండి ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే తీసేస్తా. చూడండి అయిపోయింది. ఇక ఇంకా గ్యాస్ ఆఫ్ చేయడం అనమాట. కొంచెం వేడి చల్లారాక దీన్ని వడగట్టుకుంటే మనకి ఎంత హెల్తీ అయినా ఆయిల్ రెడీ అవుతుంది. హెయిర్ ఫాల్ మాత్రం కంట్రోల్ అవుతుందండి, నిజంగా నమ్మండి, ట్రై చేయండి. ఆయిల్ చల్లారాక నేనైతే ఇక్కడ వడగడుతున్నానండి. ఇట్లాంటి జల్లెళ్ళు ఏదన్నా ఉంటే అందులో పోసుకొని వడగట్టాలి. ఇక ఆ పిప్పి ఉంటుందిగా, అందులో కూడా చాలా ఆయిల్ ఉంటుందండి. మనం ఇట్లా వడగట్టగానే అది అంతేం రాదు, అందులో కూడా చాలా ఆయిల్ ఉంటుంది. ఆ పిప్పిని నేను ఇక తర్వాతకైతే పిండుతా, చేతితో అయితే గట్టిగా పిండుతా అనమాట. అందులో కూడా చాలా ఆయిల్ వెళ్ళిద్ది. ఇప్పుడు వరకు ఇప్పటివరకు అయితే మీకు ఇట్లా చూపిస్తున్నా, తర్వాత అయితే పిండుతా. ఇంకా అది చూపించలేను కానీ ఇదే చూపిస్తానండి. నేనైతే ఆయిల్ అంతా ఇందులోకి అయితే పోసేసానండి ఈ డబ్బాలోకి. చూడండి ఆయిల్ మీకు కనపడుతుందో లేదో, ఇగో ఇక్కడ వరకు అయితే ఉంది, ఇక్కడ వరకు ఉంటుంది కదా యాక్చువల్గా ఆయిల్. నాకైతే ఇక్కడ వరకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది. సో ఇక మనం ఎట్లా మరగబెట్టినప్పుడు కొంచెమైనా పోతుంది కదా, అయినా చాలా అండి ఆయిల్ వన్ మంత్ వస్తుంది. నేను మా ముగ్గురు పిల్లలు పెట్టుకుంటున్నా కానీ ఇదైతే వన్ మంత్ వచ్చింది, కానీ మంచి రిజల్ట్ ఉంటుందండి. నేను ట్రై చేసిన ఒక్కరోజు రాసి ఓడొద్దు అంటే కాదండి, కనీసం వన్ మంత్ అయితే రాయండి, రాస్తూనే ఉండండి. నైట్ డైలీ తలస్నానం చేసే వాళ్ళు నైట్ రాసుకునైనా డేలో తలస్నానం చేసి వెళ్ళొచ్చండి. ఏదైనా ట్రై చేయండి, బాగుంటుంది. ఆయిల్ రిజల్ట్ అయితే మస్తు ఉంటుంది. ప్లీజ్ ట్రై చేయండి. Thank you for watching.